శివ పార్వతి తనయుడవో చిరునవ్వుల గణపతివో ముందుగా నీ పూజలనే చేసెద విఘ్నేశ్వరా. శివ పార్వతి తనయుడవో చిరునవ్వుల గణపతివో ముందుగా నీ పూజలనే చేసెద విఘ్నేశ్వరా. హరిహరాదులైన నీకు హద్దు మీరలేదు గదయ్యా. దేవాది దేవతలకు నీవే తొలి గురువువు కాదా. హరిహరాదులైన నీకు హద్దు మీరలేదు గదయ్యా. దేవాది దేవతలకు నీవే తొలి గురువువు కాదా. నీవే మా విద్యలయగా ధ్యానింతు నీ దివ్యనామమును మరువమయ్య నీ పూజలను మరి మరువక చేసెద విఘ్నేశ్వరా. నీవే మా విద్యలయగా ధ్యానింతు నీ దివ్యనామమును మరువమయ్య నీ పూజలను మరి మరువక చేసెద విఘ్నేశ్వరా. కుడుములు ఉండ్రాళ్ళు నీకు కోరి కోరి అర్పింతుమయ్యా. గరిక పూలకే నీవు వరములిచ్చు దేవుడవయ్యా. నీవే మరుగుజ్జులయ్యగా ధ్యానింతు నీ మధుర నామమును మరువమయ్య నీ పూజలను మది మరువక చేసెద విఘ్నేశ్వరా. కుడుములు ఉండ్రాళ్ళు నీకు కోరి కోరి అర్పింతుమయ్యా. గరిక పూలకే నీవు వరములిచ్చు దేవుడవయ్యా. నీవే మరుగుజ్జులయ్యగా ధ్యానింతు నీ మధుర నామమును మరువమయ్య నీ పూజలను మది మరువక చేసెద విఘ్నేశ్వరా.